బహుశా ఈరోజు నువ్వు కూడా ఏడుస్తున్నావేమో, నేను ఉండాల్సిన వ్యక్తిని ఇలా కాదండి, నేను ఇలాంటి సేవకుని కాదండి, నేను ఇలాంటి భార్యను కాదు, ఇలాంటి భర్తను కాదు, ఇలాంటి కూతురుని కాదు, ఇలాంటి కొడుకును కాదు, ఇలాంటి ఎంప్లాయీని కాదు, నేను మారాలని ఆశపడుతున్నా, మార్పు నా జీవితం రావాలని ఇష్టపడుతున్నానని ఈరోజు ఏడుస్తున్నావా? ఒక మాట తెలియజేయాలని ఆశపడుతున్నా. ఈరోజు నువ్వు కేకలు వేయగలుగుతున్నావో, ఈరోజు నువ్వు ఏడగలుగుతున్నావు అంటేనే నీ జీవితంలో మార్పు రావాలని నువ్వు నిజముగా ఆశపడుతున్నావు. That's why let me tell you this, there is a powerful secret called theology of tears. అంటే కన్నీటి యొక్క సిద్ధాంతాన్ని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. చూడండి, ఒకానొక సమయంలో కీర్తనకారుడు రాస్తా అంటాడు, 34వ కీర్తన 6వ వచనంలో, ఈ పేదవాడు, this poor man was crying and God heard my cry. ఒక మాట చెప్పాలని ఆశపడుతున్నా, 34వ కీర్తన 6వ వచనం, Psalm 34 verse 6. త్వర త్వర చదువుకుందాం. చూడండి, 7 ప్రాంతాల్లో కేకలు మీకు జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. ఈ రోజు ఒకవేళ నీ మనసులో బయట చెప్పుకోలేని కేక ఉంటే, I want to change, I want be delivered, I want become the better one, ఈ రోజు నాకు దేవుడు మార్చాలి అని ఈరోజు నిజంగా నీకు ఆశ ఉంటే రండి కలిసి చదువుకుందాం. ఈ దీనుడు మొర్రపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో నుండి అతనిని రక్షించను. ఈ దీనుడు ఏం చేశాడంట? ఈ దీనుడు ఏం చేశాడు? మొర్రపెట్టాడు. అదే 34:15 చదువుదాం. కీర్తనకారుడు రాస్తుంటాడు, ఎన్నో అదుల్లాము గుహల అనుభవం, అరణ్యాల్లో పారిపోతున్న అనుభవాలు, అన్ని అనుభవాల మధ్యలో అనుభవంతో రాస్తున్నాడు. అందరం కలిసి చదువుకుందాం. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలను. దేవుడి చెవులంట, దేవుని చెవులంట నిజంగా మొరపెట్టే వారి యొక్క మొర మీద ఏమైందండి? ట్యూన్ అయి ఉందంట. చూడండి, మీరు పేరెంట్స్ని చూడండి, ముఖ్యంగా అమ్మల్ని చూడండి, చాలామంది పిల్లలు ఏడుస్తున్నట్టుంటారు, మనకు పట్టదు. సడన్గా వాళ్ళు పరిగెత్తుకు వెళ్ళిపోతారు. కరెక్ట్గా చూస్తే వాళ్ళ పాపనో వాళ్ళ బావ ఏం చేస్తుంటారు? అక్కడ ఏడుస్తుంటారు. వాళ్ళ చెవులు దేని ట్యూన్ అయినాయి? త్వరగా చెప్పాలి, వాళ్ళ కేకకి ట్యూన్ అయింది. ఎస్ అని వాళ్ళ చేతని. దేవుని యొక్క చెవులు యథార్థంగా, ప్రభువా నేను మారాలనుకుంటున్నా, నాలో నిజంగా ఆశ ఉంది ప్రభువా అని. Let me tell you this, if you truly have a desire, you will definitely be delivered. నీలో ఆశ ఉంటే ఖచ్చితంగా దేవుడు దాన్ని చేస్తాడు, విడుదల కలిగిస్తాడు. చాలాసార్లు మన జీవితంలో ఏడుస్తున్నావు, మొరపెడుతున్నావు అంటే అందరూ అనుకుంటారు వీళ్ళు హెల్ప్లెస్ అయ్యారండి, వీళ్ళు వీక్నెస్ అండి, వీళ్ళు పాపము హెల్ప్లెస్ అయినందుకు ఏడుస్తున్నారు, వీక్ అయినందుకు ఏడుస్తున్నారు. పిచ్చోళ్ళు. ఒక వ్యక్తి కేకలు వేస్తున్నాడంటే అర్థమేం తెలుసా? నేను మారాలి, నాకు విడుదల రావాలి, this is not me, this is not me, this is not me అని ఎవరైతే లోపల నుంచి కేకలు వస్తాయో that is a sign of desire. ఆ వ్యక్తులు ఏముందండి? ఆసక్తి ఉంది. Whenever there is desire, you are near to deliverance. నీలో ఆసక్తి ఉంటే నీ విడుదలకి ఏమవుతావు? దగ్గర అవుతావు. బైబిల్ సెలవిస్తుంది, ఇస్రాయేల్ ప్రజలు చాలా రోజులు ఐగుప్తుతో కాంప్రమైజ్ అయ్యారు. ఎస్ అనే వాళ్ళ చేత. ఒక టైంలో వారు గాయపరచబడుతున్నప్పుడు, వెట్టి చాకరుల చేత గాయపరచబడుతున్నప్పుడు వారు మొరపెట్టడం ఆరంభించారు. అవునంటారా? బైబిల్ సెలవిస్తుంది, ఎందుకొరకు మోషేని పంపించాడు అంటే, ఎందుకొరకు దేవుడు వారిని విడుదల సమయం ఆసనమైందంటే, బైబిల్ సెలవిస్తుంది, వారి మొర నాకు చేరింది అన్నాడు. ఎస్ అనే వాళ్ళ చేత. అంటే వాళ్ళు మొర్ర పెట్టకపోతే విడుదల వచ్చేది. ఎస్ అనే వాళ్ళ చేత. ఒక మాట చెప్పాలని ఆశపడ. యేసు ప్రభు దాటి వెళ్ళిపోతున్నాడు హైవేలో. బర్తిమయి గుడ్డోడు ఉన్నాడు. బర్తిమయి గుడ్డోడు ఉంటే ఆ బర్తిమయిని మార్కు సువార్త 10వ అధ్యాయంలో ఉంటుంది 46 నుంచి ఆ కేకలు వేస్తూ ఉంటే అందరూ ఏం చేశారు? నోరు మీరా, నువ్వు నోరు మీరా, నువ్వు నోరు మీరా అని చెప్పి వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? ఆయనని నోరు మూసే ప్రయత్నం చేస్తున్నారు. బైబిల్ సెలవిస్తుంది, వారు ఎంతగా అనగదొక్కే ప్రయత్నం చేస్తే బర్తిమయి అంత బిగ్గరగా కేకలు వేశాడు. ఎస్ఎన్ఎల్ చేత అది ఉండాలి మనలో. ఏముండాలి? కేకలు కానీ గొంతు పిసుకుతే వాళ్ళు ఎంత తొక్కితే గట్టిగా చెప్పండి, అంత గట్టిగా ఎంత వాళ్ళు వాయిస్ని స్నబ్ చేయాలని ట్రై చేస్తే వీడు ఇంకా మరీ ఎక్కువగా కేకలు వేశాడంట. ఎస్ఎన్ఎల్ చేత. చైల్డ్ సైకాలజీలో ఒక చిన్న సీక్రెట్ చెప్పాలని ఆశపడతాను. ఇద్దరు పిల్లలు, కథలా చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక పిల్లని టీచర్ ముట్టాలంటేనే భయపడుతుంది. ఎందుకు తెలుసా? కొట్టింత తీయడం కాదు ఆ పిల్ల, అర్థమైన వాళ్ళకి. ఇంకో పిల్ల ఉంది, నువ్వు కొట్టు తను. ఇప్పుడు వీళ్ళిద్దరిలో టీచర్ ఎవరికి భయపడతారు? నువ్వు కొట్టకముందే కింద దొర్లి ఏడ్చి గట్టి గోల చేస్తే వాళ్ళని కొడతారండి? కొడతారా? పక్క క్లాసు ప్రిన్సిపల్ అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. ఏమైందమ్మా డొమెస్టిక్ వైలెన్స్ లాగా పిల్లల వైలెన్స్, చైల్డ్ అబ్యూస్, ఈ అబ్యూస్, ఆ అబ్యూస్. కారణం ఏంటి? అర్థమవట్లేదు. సీక్రెట్ ఏంటండి? ఆ పిల్లకి ఏముంది? కేక కేక. ఒక మాట వినండి దయచేసి. ఏ రోజైతే నువ్వు దేవుని దగ్గర కేకలు వేయడం ఆరంభిస్తావు, బైబిల్ సెలవిస్తుంది, ఆయన దీనుల యొక్క మొరను ఎప్పుడు కూడా పెడచెవి పెట్టేవాడు కాదు. Is an rewarder of those who diligently seek him. యథార్థంగా ఆయన వెతుకు వారికి ఆయన ఎప్పుడు ముఖం తిప్పు, యెహోవా ముఖం తిప్పుకునేవాడు కాదు. ఈరోజు మనలో చాలామంది ప్రార్థనలు మూగబోయినాయి. చూడండి, బర్తిమయ్యే కాదు, ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. పిలిచిన తర్వాత కనాను స్త్రీ, కనాను స్త్రీ ఏమైంది? ఏందమ్మా కుక్కలకి వేయను పో అంటే ఆమె ఏమైంది? వదిలేసి వెళ్ళిపోయిందా? ఏం చేసిందండి? శిష్యులు వచ్చి తృణీకరిస్తే సైలెంట్గా వెళ్ళిపోయిందా?
లాస్ట్కి యేసు ప్రభు అన్నాడు, అమ్మా నేను కుక్కలకి వెయ్యను, నా బిడ్డలు తినేది కుక్కలకి అంటే, అయ్యా బలిపీఠం నుంచి పడేది కుక్కలు కూడా ఏమవుతాయి, తింటాయి కదయ్యా అంటే, అమ్మా నీ విశ్వాసము. కేకలు వేయడంలో ఎప్పుడైతే పట్టుత్వం ఉంటుందో వాళ్ళకే విశ్వాసము ఘనమైనదిగా దేవుడు దీవించును గాక. హన్నా ఏడుస్తూ ఉంది. భర్త అన్నాడు, అమ్మా నేను నీకు 10 మంది డాడా. ఆమెనింది, నువ్వు చెప్పేదంతా చెప్పు, కానీ నా మనసు కేక వేయడంలో మౌనం అయితే అయ్యే ప్రసక్తి లేదు. తీసుకెళ్ళి షిలో తీసుకెళ్ళి సంబరాలు జరుగుతూ ఉన్నాయి. ఆమె పోయి ఏం చేస్తుంది? ఏడుస్తూ ఉంది, పిచ్చి పిచ్చి ఏడుస్తుంది, మనోవేదన తన్నుకొస్తూ ఉందండి. ఆమె ఏడుపుని చూసి లాస్ట్కి సేవకుడు వచ్చి అంటాడు, ఏలి వచ్చి ఏమమ్మా పట్టపగలే తాగావమ్మా నువ్వు అని. తాగినోడు ఎట్లయితే పడి దేవుని దగ్గర యాచన చేస్తున్న స్థాయిలో she lost control of and she was crying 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 crying. పదాలు ఎందుకు ఏడుస్తుందంటే చూడండి, బయట వర్డ్స్ రావట్లేదు ఆమెకి, లోపల పెదాలు మాత్రమే కదులుతున్నాయంట. అంతే, ఆ ఏడుపులోంచి పుట్టిందే ఇశ్రాయేలు ప్రజలను షేక్ చేసిన సమూయేలు లాంటి ప్రవక్తలు దేవుడు దయచేయనుగాక. ఈరోజు ఏది ఒక సాచురేషన్ వచ్చి కాంప్రమైజ్ అయిపోయి కూర్చున్నావా? ఇశ్రాయేలు ప్రజల మీద తీర్పు రాబోతా ఉంది. సీనాయి పర్వతం పక్కన మోషే పక్కన కూర్చొని ప్రభుని ఏమన్నాడు? ఏసై ప్రభు అన్నాడా? ఏసై ప్రభు అన్నాడా? ఏమన్నాడు మోషే? ప్రభువా అని కేకలు వేసి మొరపెడుతూ అన్నాడు, నాయనా నువ్వు వాళ్ళు ముట్టాలంటే మొదటిగా నన్ను ముట్టయ్యా అన్నాడు. అనలేదా? ఆ ఒక్క ప్రార్థన తీర్పు రాకుండా ఇశ్రాయేలు ప్రజలు ఏం చేసింది? కాపాడేసింది. ఎస్ అనే వాళ్ళ చేత. కీర్తన 6:6 త్వరగా చదువుదాం. దావీదు ఒకరోజు గుండె పగిలి ఏడుస్తూ ఉన్నాడు. కీర్తన 6:6, 6:6, Psalm 6 verse 6 quickly. నేను మూలుగుచు అలిసున్నాను, ప్రతి రాత్రి కన్నీరు విడుచుచు నా పరుపు తేలచేయచ్చు. నువ్వు ఏడుస్తే పడక నా తడిసిపోయిందని వాళ్ళు చేయెత్తకండి, ఎత్తకండి. మనం ఏడుస్తే నిజంగా చేయెత్తకండి. పిల్లోన తడిసిందా అండి? మళ్ళీ దీనికి డైలాగ్ చెప్తాం, ఏడిచి ఏడిచి ఇంకిపోయినాయి. ఏమి ఇంకిపోయినాయి? రెండు తగిలితే అప్పుడు లోపల నుంచి ఏమొస్తుంది? Where are those tears? చల్లారిపోయినాయి. యెహోషాపాతు యుద్ధం అంతా అన్ని రాజులు కలిసి దాడికి వస్తున్నారంటే యెహోషాపాతు రాజు ఏం చేశాడు? ప్రజలందరూ కలిపి ఈ మొర్రపెట్టి కన్నీళ్ళు గార్చడము ఆరంభించాడు. దయచేసి మాట చెప్తాను, కన్నీళ్ళు అంటే ఏదో బలహీనత కాదు. హెబ్రీయుల ఆసుపత్రి 5:7 చదవండి త్వరగా. హీబ్రూ 5:7. సాక్షాత్తు ప్రపంచ చరిత్రను మార్చిన యేసు ప్రభువారి జీవితంలో ఒక ప్రాముఖ్యమైన ఘట్టం ఉంది. హెబ్రీ 5:7 త్వర చదువుదాం. శరీరధారి అయి ఉన్న దినములలో మహా రోదనతోనూ కన్నీళ్లతోనూ తన మరణం నుండి రక్షింపగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింప.
ఈరోజు అడుగుతున్న ప్రార్థన జీవితం ఏమైపోయింది? ఇదే నా ఆఖరి రోజు అని ఎప్పుడైనా ఏడ్చి ప్రార్థన చేసావా ఎప్పుడన్నా? ఆ రోజు యాకోబు కదా ఏడ్చి దేవుని దగ్గర పెనుగులాడాడట. ఎట్లా పెనుగులాడాడండి? నువ్వు నన్ను ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను విడిచిపెట్టి పోనను. ఏదండి అది? రోషం ఎక్కడ పోయింది? ఆ ప్రార్థన భారం ఎక్కడ పోయింది? కన్నీళ్ళు ఎక్కడ పోయినాయి? ప్రభా నేను విడిచిపెట్టి పోను, నువ్వు ఏమన్నా చేసుకో. ఆ కనాను స్త్రీ ఏడ్చినట్టు కానీ, యాకోబు ఏడ్చినట్టు కానీ ఒక్కసారన్నా ఏడ్చావా? వాడు దివారాత్రం ఏడ్చాడట. మార్కు సువార్త 5వ అధ్యాయం రాస్తుంది, వాడు దివారాత్రములు ఏడ్చుచూ వస్తున్నాడు. Crying, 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 crying. ఏడుస్తున్నావంటే అర్థం ఏంటంటే, ప్రభా నువ్వు నాకు కావాలి ప్రభా, నువ్వు లేనిది నేను బ్రతకలేను ప్రభా, నాకు నువ్వు తప్ప నాకు ఎవరున్నారు ప్రభా అంటే పరలోకం కదిలొస్తుంది. ఈరోజు విషాదకర సంఘటన ఏంటంటే మన జీవితంలో ప్రార్థన జీవితం ఏమైందండి? చల్లారిపోయింది. రండి ఒక మూడో మాట చూస్తాం. మార్కు సువార్త 5వ అధ్యాయం. ఇంత